రాజకీయ ఉద్దండులు యనమల రామకృష్ణుని రాజ్యసభకు పంపించడం సముచితంగా ఉంటుందని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. మండలిలో పదవీ విరమణ చేస్తున్న సభ్యుల అభినందన తెలిపే సందర్భంగా మాట్లాడిన తోట త్రిమూర్తులు యనమల సుదీర్ఘ అనుభవంలో సంస్కరణ తీసుకొచ్చారని, ఎన్నో ఉన్నత పదవుల్ని నిర్వహించిన యనమలకు రాజ్యసభకు వెళ్లాలన్నది చిరకాల కోరిక అన్నారు. తెలుగుదేశం పార్టీకి ఆయన ఎనలేని సేవలు అందించారని, యనమలకు పొలిటికల్ రిటైర్మెంట్ ఉండకూడదని పేర్కొన్న తోట త్రిమూర్తులు టీడీపీ అధిష్టానం ఆయన్ను రాజ్యసభకు పంపించాలని కోరారు.
త్రిమూర్తులు గారు.
అధ్యక్ష, మరి ఈరోజు ఈ సభ నుంచి మరి రిటైర్ అవుతున్నటువంటి, పదవీ కాలం పూర్తి చేసుకున్నటువంటి మరి ఏడుగురు సభ్యులు, అందులో ఒక ఆరుగురు గురించి చెప్పాలి, ఒక ఆయన మళ్ళీ ఇదే సభలో మనతోటి పాటు కలిసి పనిచేస్తున్నారు. అయితే మరి పెద్దల లక్ష్మణరావు గారు కానీ, అలాగే వర్మ గారు కానీ, మా జిల్లాకు సంబంధించినటువంటి ఐవి గారు కానీ, అశోక్ బాబు గారు, అదేవిధంగా దువ్వాడ రామారావు, వీరందరూ కూడా ఈ సభలో వారి యొక్క విధానాలని ప్రభుత్వానికి తీసుకురావడంలో ఏమాత్రం కూడా వెనుదిరగకుండా మాట్లాడినటువంటి వ్యక్తులు. అయితే దీంట్లో ఈ సందర్భంగా నేను మాట్లాడటానికి ప్రధానంగా యనమల రామకృష్ణ గారు, పెద్దలు యనమల రామకృష్ణ గారితో మా జిల్లా వాసిగా నాకు అత్యంత సన్నిహితంగా వారి 4 పర్యాములు ఆయనతోటి నేను శాసనసభ్యుడిగా ఆయన ఉండగా నేను పనిచేసినటువంటి సందర్భాలు, ఉమ్మడి రాష్ట్రంలో ఆయన స్పీకర్గా కానీ, అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్గా కానీ, మరి అనేక పదవులు చేసినటువంటి వ్యక్తిగా ప్రతి విషయంలోనే కూడా వారి రాజ్యాంగం పట్ల కానీ, ప్రభుత్వంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ, రాజకీయ పరంగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ చాలా స్పష్టంగా ఆయన యొక్క అభిప్రాయాలు చెప్పడంలో కానీ, సలహాలు ఇవ్వటంలో కానీ, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 94లో 95లో ముఖ్యమంత్రి అయినప్పుడు, 95 ఆగస్టులో ముఖ్యమంత్రి అయినప్పుడు మరి నేను శాసనసభ్యుడిగా ఉన్నాను, రామకృష్ణ గారు ఆ రోజు స్పీకర్గా ఉన్నారు. చాలా కీలకమైనటువంటి సలహాలు సూచనలు ఇచ్చి ఆయన ముఖ్యమంత్రి అవ్వటానికి గల కారణంలో ఆయన పాత్ర కూడా ఉందనేటువంటిది స్పష్టంగా చూసినటువంటి వ్యక్తిని. ఈ పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసి మరి తెలుగుదేశం పార్టీకి ఆయన చేసినటువంటి సేవలకి ఆయన్ని పార్టీ చాలా గౌరవించింది అనేటువంటిది కూడా చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే రామకృష్ణ గారి గురించి ఈ సందర్భంగా ఒక్క మాట చెప్పాలి. ఆయనకి ఎన్ని పదవులు చేసినప్పటికీ కూడా ఆయన రాజ్యసభకి వెళ్ళాలనేటువంటి కోరిక ఎప్పటి నుంచో ఉన్నది. ఈరోజు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, పార్టీ కూడా అధికారంలో ఉంది కాబట్టి చివరిగా ఆయన రిటైర్ అయిపోయి ఈ సభలో రిటైర్ అవుతున్నారేమో తప్పితే ఆయనకున్నటువంటి అనుభవాన్ని ఆ పార్టీకి రాష్ట్రానికి ఉపయోగించేటువంటి విధంగా రామకృష్ణ గారికి రాజ్యసభకు పంపించాలని చెప్పేసి నా తరపుని నేను కూడా ఆ పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటే, ఎందుకు కోరుకున్నా అంటే ఆ పార్టీకి ఆయన చేసినటువంటి సేవలు కానీ ఆయనకున్నటువంటి అనుభవాన్ని కానీ ఉపయోగించుకునేటువంటి దానికి ఆయనకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈరోజు రిటైర్ అవుతున్నటువంటి మిత్రులు చాలామంది ఆయా వారు ఎంతో నిబద్ధతగా పనిచేసినటువంటి వ్యక్తులు కాబట్టి రిటైర్ అయిపోయినప్పటికీ కూడా మళ్ళీ రాజకీయాల్లో ఈ సభలోకి వచ్చి వారి యొక్క సేవలో ప్రభుత్వానికి ప్రజలకు అందించేటువంటి దానికి మరొకసారి భగవంతుడి వారికి అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ, మా జిల్లా నుంచి ఉన్నటువంటి ఐవి గారు కూడా టీచర్స్ పట్ల జిల్లాలో అనేక ఉద్యమాల్లో అనేక సమస్యల్లో ముందుటువంటి వ్యక్తి. వీరందరూ కూడా అవకాశం ఉంటే మరలా ఈ సభకు రావాలని చెప్పేసి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.